హాయ్ అండి, చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తినే కొబ్బరి ఐస్ చేసి చూపించబోతున్నాను. పచ్చి కొబ్బరి రెండు కప్పుల పాలు ఉంటే చాలండి. టేస్టీ ఐస్ క్రీమ్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ మౌల్డ్స్ లేవు లేదంటే ఎలా అనుకోవద్దండి, మనకు నచ్చిన విధంగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక లేతగా ఉన్న కొబ్బరికాయ తీసుకున్నాను. ఒక కప్పు ముక్కలు వచ్చేటట్టు చూసుకోండి. ఒక కప్పు నిండా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ బౌల్లో వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ముందు ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత కాచి చల్లారబెట్టుకున్న పాలు ముప్పావు కప్పు వేసుకోండి. ఇవి చిక్కగా ఉన్న పాలు వేసుకోండి. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఎక్కడ ముక్కలు అనేది లేకుండా మెత్తగా ఒక పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. కొబ్బరిలో ఉన్న పాలంతా పాలకి వచ్చేయాలి. అలా ఉంటేనే కొబ్బరి ఐస్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బౌల్లో వేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక కళాయి తీసుకోండి. కళాయి తీసుకున్నది ఒక కప్పు పాలు వేసుకోవాలి. కాచి చల్లారబెట్టుకున్న పాలే మళ్ళీ పా పొయ్యి మీద పెట్టుకోవాలి. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. నేను కప్పుతో వేసేటప్పుడు వీడియో అనేది మిస్ అయిపోయిందండి. నేను ఇందాక వేసాను కదా, అదే కప్పుతో వేసాను. ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత బాగా కలిపేసుకొని ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోండి. పంచదార కూడా బాగా కలిసేలా కలుపుకొని అప్పుడు స్టవ్ మీద పెట్టుకోండి. మొత్తం ఆరు టేబుల్ స్పూన్లు పంచదార వేసుకోవాలి. నెక్స్ట్ నేను మళ్ళీ మూడు టేబుల్ స్పూన్లు వేస్తాను. ఇది బాగా కలిసిపోయిన తర్వాత మరొక మూడు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఖచ్చితంగా తీపి అనేది ఎక్కువగా ఉండదండి, తీపి సరిపోతుంది. ఒకసారి బాగా కలుపుతూ ఉంటుంటే ఇలా చిక్కబడుతుంది అనమాట. ఎందుకంటే కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి ఇలా చిక్కబడుతూ ఉంటుంది. కలుపుతూ ఉండాలి, ఉండలు అనేది లేకుండా కలుపుతూ ఉండాలి. మనకి క్రీమీ టెక్స్చర్ రావాలన్నమాట. మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారుతూ ఉంటుంది, కలుపుతూ ఉంటే చల్లారిపోతుందండి. ఇప్పుడు వెనిలా ఎసెన్స్ ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. ఒకవేళ వెనిలా ఎసెన్స్ లేదు అనుకుంటే మీరు ఖచ్చితంగా యాలకుల పొడి కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు మిక్సీలో వేసుకోవాలి. ఈ చల్లారిన మిశ్రమం అంతా మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. నేను మిక్సీ పట్టేటప్పుడు నేను మూత పెట్టేశాను, మళ్ళీ తీసి మీకు చూపిస్తున్నాను. ఫ్రెష్గా ఉన్న పాల మిగడండి. ఎందుకంటే చాలామంది మనకి ఫ్రెష్ క్రీమ్ వేస్తుంటారు కదా, ఫ్రెష్ క్రీమ్ లేని వాళ్ళు ఇలా పాల మిగడ మనం అప్పటికప్పుడు తీసింది వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా క్రీమీ టెక్స్చర్ రావాలి, ఇలా ఉండాలి. ఇప్పుడు ముందుగా మనం కొబ్బరి పాలు కొబ్బరి పాలు రెడీగా పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఆరు టేబుల్ స్పూన్లు పంచదార ఖచ్చితంగా వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మీకు మంచి మనం కొబ్బరి రైస్ తినే ఫీలింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇలాంటి ఒక స్టీల్ డబ్బా తీసుకొని డబ్బాలో వేస్తున్నానండి. మనకి ఐస్ క్రీమ్ మౌల్డ్స్ లేకపోయినా పర్వాలేదు, ఇలా వేసుకొని పిల్లలకి ముక్కలుగా కట్ చేసి మనం ప్లేట్లో ఒక బౌల్లో పెట్టి ఇచ్చేయచ్చు అనమాట. మళ్ళీ ఒక చిన్న స్టీల్ గ్లాసులో వేస్తున్నాను. నెక్స్ట్ ఒక ర్యాపర్ పేపర్ గ్లాస్ ఉంటే అందులో కూడా వేసాను అనమాట. పైన ఇలా బటర్ పేపర్ పెట్టేసుకుంటే సరిపోతుంది. అందరి దగ్గర సిల్వర్ ర్యాపర్స్ అనేవి ఉండవు కాబట్టి ఇలా బటర్ పేపర్ కానీ లేదంటే పాలిథిన్ కవర్ అయినా పెట్టుకోవచ్చు. ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసి మధ్యలో హోల్ చేసి ఐస్ ఐస్ క్రీమ్ స్టిక్స్ అనేవి పెట్టేశాను. స్టిక్స్ పెట్టేసి ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లోని ఆరు ఎనిమిది గంటలు ఉంచానండి. ఆరు ఎనిమిది గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, చక్కగా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఎనిమిది గంటల తర్వాత ఒకసారి తీసేసి మనకి రాలేదనుకోండి, చేతితో కొద్దిగా అటు ఇటు ప్రెస్ చేస్తూ ఉంటే ఈజీగా వచ్చేస్తుంది. చూసారా కొబ్బరి ఐస్ ఎంత టేస్టీగా వచ్చిందంటే మా ఇంట్లో అందరికీ నచ్చింది. ఇప్పుడు మనం డబ్బాలో వేసుకున్నాం కదా, అది ఒక్కొక్కసారి ఇలా లూజ్ చేసుకొని లూజ్ చేసి మనం ఉల్టా పెట్టేసుకుంటే చక్కగా వచ్చేస్తుందండి. చూపిస్తాను మీకు, ఈజీగా వచ్చేసింది చూసారా. ఇప్పుడు ఈ చాక్తో ముక్కలు కట్ చేసి పిల్లలకి బౌల్స్లో వేస్తే పెట్టేస్తే చక్కగా తినేస్తారండి. ఈజీగా వచ్చేసింది. ఐస్ క్రీమ్ బౌల్స్ లేకపోయినా మన ఇంట్లో ఎటువంటి పేపర్ గ్లాసులు ఒకవేళ అవైలబుల్ లేకపోయినా ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా బౌల్లో వేసేసి సింపుల్గా మా పిల్లలకి సర్వ్ చేస్తాను. గ్లాస్తో ఉన్న ఐస్ క్రీమ్ కూడా మీకు చూపించాను కదా, అవి కూడా నేను ఐస్ ముక్కలు వేసి దానికి పైన పెట్టేశాను. చాలా క్రీమీగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. చిన్నప్పుడు చ స్కూల్లోని కొబ్బరి ఐస్, సేమియా ఐస్ ఇవన్నీ తినేవారు. మీకు ఎలా తెలుసు అనేది కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.